స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి.
ఇరవై వచనం మాత్రం చదువుకుందాం.
మనం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము పొంది ధైర్యం తెచ్చుకుని ఈ పని పూనుకొని.
ఉన్నతుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ స్థలంలో మేము నిలబడుటకు ఇట్టి కృపనిచ్చావు తండ్రి. ఇదిగో మేము ఆశ కలుగుచు ఉంటున్నగా నీవు ఇస్తూ ఉన్న గొప్ప దేవుడు రాజా. ఇదిగో ఈ స్థలంలో ఇస్తున్న రాజా, నీకు ఇస్తూ ఉంటున్నగా నీ సహాయములో మాకును కూడా నా మందిరము తండ్రి ఎంత అద్భుతం. ఇదిగో ఇది మొదలుకొని ప్రభువా, ఈ ప్రారంభం కూడా ప్రభువా, కొంతమంది మాట అంతా కూడా స్లాబ్ ఆరులో పదవ నెల కలిగిస్తూ తండ్రి తీసుకురమ్మని జరిగించి నామంలో అడిగి పెడుకొంచున్నాము తండ్రి. ఆశీర్వాదం.
నా దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహాయము నిత్యము ఈ సంఘానికి ప్రారంభించబడుతున్న ఈ పనికి సదాకాలము దేవుడు తోడైండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే.